సో చిన్న సైజు టమాటో అనమాట, ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ వేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు కరివేపాకు, పెప్పర్ పౌడరు, ఓకే, అండ్ మనకి కొత్తిమీర కూడా కావాలి. ఓకే, సో ఫస్ట్ వచ్చేసేసి మన స్టవ్ మీద మన క్వీన్ కుక్వేర్ అనేది పెట్టుకుందాం. ఓకే, సో ఇక్కడ క్వీన్లో ఏంటంటే సో లాట్ ఆఫ్ టైమ్స్ మేము కూడా చెప్పున్నాము, సో కలర్ ఎక్కడా చేంజ్ అవ్వదు. ఓకే, సో న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి because of white lock system వలన అని కూడా చెప్పున్నాము. మీరు ఇక్కడ చూడొచ్చు కూడా, ఆ బాండీలో కొంచెం వాటర్ వేసేసుకొని సో మునక్కాయలు, టమాటో, ఓకేనా, కరివేపాకు, కొత్తిమీర, ఓకే, సో అన్నీ వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ చూడండి, బాయిల్ చేసాక కూడా మీకు తెలుస్తుంది టమాటో కలర్ ఎక్కడా చేంజ్ అవ్వలేదు. ఓకే, మంచిగా బాయిల్ అయిపోయాయి. సో ఇవన్నీ ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ మునక్కాయ ఉంది కదా, సో ఈ మునక్కాయని నేను చూపిస్తున్నట్టుగా చేయాలి. ఓకే, పక్కకు తీసేసుకొని సపరేట్గా. ఓకే, సో దాంట్లో ఉన్న గుజ్జు అంతా కూడా ఇలా స్పూన్తో గుజ్జు అంతా కూడా తీసుకోవాలి. ఓకే, యా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గుజ్జు అంతా సపరేట్గా తీసి పెట్టుకొని, ఓకే, సో ఆ టమాటోస్, ఈ గుజ్జు అంతా కూడా మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఓకే, సో సాల్ట్ వేసుకొని మనం పేస్ట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగానే చూపిస్తున్నట్లు విధంగానే సో రిమైనింగ్ మునక్కాయలు అన్నిటిని కూడా మనం అలా విధంగానే చేసుకోవాలి. ఓకే, మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాక ఇలా పేస్ట్ లాగా వస్తుంది. ఓకే, సో దీన్ని వచ్చేసేసి మళ్ళీ పోపు లాగా మళ్ళీ ఒకసారి బాయిల్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో మళ్ళీ స్టవ్ మీద సో మన క్వీన్ పెట్టేసుకొని, ఓకే, కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది, ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ అనమాట. ఓకే, సో కోకోనట్ ఆయిల్ వేసుకొని సో మనం తరిగి పెట్టుకున్న గార్లిక్ అనేది వేసుకోవాలన్నమాట. సో దాంట్లోనే మనం సరిపడా సో పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, సో ఈ రెండు కూడా పచ్చిదనం పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఫ్రై చేసుకున్న తర్వాత సో కొంచెం గార్లిక్ రెడ్ కలర్లో వస్తే మనకి టేస్ట్ మంచిగా ఉంటుంది. సో లైట్గా మీరు అలా ఫ్రై చేసుకున్నాక సో మనం ఆల్రెడీ ఇప్పుడు యా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, సో ఈ మిక్చర్ అంతా కూడా సో మనం వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వాలి. ఓకేనా, సో బాయిల్ అయిన తర్వాత సో మనం వచ్చేసేసి సో సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. సో యమ్మీ అండ్ టేస్టీ, ఓకేనా, సూప్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, బట్ టమాటోస్ అనేది తగ్గి.